కలలు వాటి ఫలితాలు అందరికీ నమస్కారము ఓం శ్రీమాత్రే నమహ ఒకటి లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం రెండు చేపలు కలలో కనిపిస్తే శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి మూడు వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం శ్రేయస్సు అడ్డంకులు తొలగిపోతాయి నాలుగు గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం విజయం సాధిస్తారు ఐదు లక్ష్మీ నారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థము విజయానికి సూచికగా భావిస్తారు ఆరు లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం ఏడు పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం ఎనిమిది భార్య కలలో కనిపిస్తే ధన లాభం ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట తొమ్మిది భర్త కలలో కనిపిస్తే దీర్ఘసుమంగళీ ప్రాప్తి వస్తుందట పది దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు మాట పదకొండు కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుమ్మఖాలు సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి పాము కలలో కనిపిస్తే భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయి అని తెలుసుకోవాలి ఒంటె కలలో కనిపిస్తే మీకు భయం ఉంటుందని అర్థం పద్నాలుగు మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థము పదిహేను పాలు నీరు తాగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం పదహారు కరిచినట్లు కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట పదిహేడు పక్షిని చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట పద్దెనిమిది నెమలి కలలో కనిపిస్తే మీకు దుమఖం కలుగుతుందట పందొమ్మిది కుంకుమ పెట్టుకుంటున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట ఇరవే అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట ఇరవే ఒక్క రైలు ఎక్కుతున్నట్లు కలవస్తే యాత్ర చేస్తారని భావించాలి ఇరవై రెండు కాలుజారి పడినట్లు కలవస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి ఇరవై మూడు కలలో ఆవు వస్తే భూలాభం ఉంటుంది ఇరవై నాలుగు గుర్రం ఎక్కినట్లు వస్తే మీకు పదోన్నతి కలుగుతుందట ఐదు మీరు చనిపోయినట్లు మీకు కల వస్తే మీకున్న సమస్యలు పోతాయట ఇరవై ఆరు కుంకుమను చూసినట్లుగా కల వస్తే కీర్తి అదృష్టం వస్తాయి ఇరవై ఏడు వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి ఇరవై ఎనిమిది గుర్రపు స్వారీ చేసినట్లు కలవస్తే పనిలో విజయం ఇరవై తొమ్మిది ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి ముప్పే పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం ముప్పే ఒక్క పెన్ కలలో కనిపిస్తే ఉన్నత చదువు ముప్పె రెండు నిధులు డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతారు ముప్పె మూడు దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం ముప్పే నాలుగు క్షేత్రాలు కలలో కనిపిస్తే సంకేతం ఐదు జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి ముప్పే ఆరు గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం ముప్పె ఏడు తలపాగా కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుంది ముప్పే ఎనిమిది కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన ముప్పె తొమ్మిది తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతం నలభె చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది ఒక్క ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం రెండు అన్నా వదిన కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారట నలభై మూడు నీళ్లు కలలో కనిపిస్తే త్వరలోనే ధన ప్రాప్తి కలుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు